రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్‌లో ఆజాదీ కా మహిళా సఫర్ – ఉమెన్స్ మిడ్‌నైట్ ఫ్రీడమ్ వాక్ ఘన విజయమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి అన్నారు. పుష్కర్ ఘాట్ వద్ద నిర్వహించిన కార్యక్రమం రాష్ట్ర చరిత్రలో మైలురాయిగా నిలిచిందన్నారు. గోదావరి చెంతన చారిత్రాత్మక మహిళా స్వేచ్ఛ నడకకు అపూర్వ స్పందన వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు పాల్గొని నడకలో అడుగులు వేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంత విస్తృతంగా మహిళలు అర్ధరాత్రి వాక్లో పాల్గొనడం ఇదే మొదటిసారి అని ఆదిరెడ్డి వాసు తెలిపారు. ఈ ఈవెంట్ విజయానికి ప్రధాన స్పాన్సర్స్ గా తిరుమల స్కూల్ అండ్ కాలేజెస్ మరియు సపోర్టింగ్ స్పాన్సర్స్ గా ఐ.ఎస్.టి.ఎస్ అమూల్యమైన సహకారం అందించారని అన్నారు.
జనరల్గా ఒక ఆడపిల్ల అర్ధరాత్రి స్వేచ్ఛగా వెళ్ళినప్పుడే అసలైన స్వాతంత్రం గాంధీజీ మాటలకి స్ఫూర్తిని తీసుకుంటూ ఏపీ వ్యాప్తంగా ఫస్ట్ టైం మిడ్ నైట్ walk ఒకటి కనెక్ట్ చేసాం. దాని పేరే ఆజాదీ కా మహిళా సఫర్. ఎస్, ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు చాలామంది కొన్ని కామెంట్స్ చేశారు. కానీ వాళ్ళందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఆ కామెంట్స్కి వాళ్ళే ఆన్సర్లు వెతుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే నిజంగా ఈ రోజున్న ఆడపిల్లలు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలుగుతున్నారంటే మనం ఎన్నో వార్తా కథనాలు చూస్తూ ఉంటాం. ఇవన్నీ రోజుకొక మనం ఎక్కడో ఒక ఘోరం జరిగిందని అంటూ ఉంటాం. రాజమహేంద్రవరంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్య కారణం రాజమహేంద్రవరం తీర ప్రాంతం నుంచి మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు మహిళలకి సాధికారత కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ గాంధీ మహాత్ముని ఆశయాలకి అడుగులు వేస్తూ ఈరోజు డిఏ ఈవెంట్ కొలాబరేషన్ రాజమండ్రిలో ఈ మెగా ఉమెన్ వాక్ సక్సెస్ అయ్యిందని చెప్పచ్చు. సో ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో డిఏ ఈవెంట్స్ చేపడుతుందని మనస్ఫూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. అండ్ నాకు మెయిన్గా డిఏ ఈవెంట్స్కి సపోర్ట్ చేసిన నా జర్నలిస్ట్ మిత్రులు అంటే ఇటు సత్య, సతీష్, వీళ్ళిద్దరూ పూర్తి సహకారం అందించారు. ఎన్నో ఈవెంట్స్ కలిపి చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. మున్ముందు ఒక మంచి ఈవెంట్స్ తోటి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.
Azadi ka Mahila Safar 2025 రాజమహేంద్రవరాన్ని ఒక వేదికగా తీసుకొని డిఏ ఈవెంట్స్ మరియు ప్రైమ్ స్పాన్సర్ సుమన్ టీవీ వారు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం, స్వాతంత్రానికి ఒక రోజు ముందుగా అంటే ఆగస్ట్ 14th రాత్రి 12ంటికి మహిళలందరూ కూడా అర్ధరాత్రి రోడ్స్ మీద నడిచే విధంగా ఒక మంచి కార్యక్రమం, midnight walk for women's freedom. అంటే గాంధీజీ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో అర్ధరాత్రి మహిళ స్వేచ్ఛగా ధైర్యంగా రోడ్ల మీద ఎప్పుడైతే తిరగలుగుతుందో అదే అసలైన స్వాతంత్రం. దాన్ని అర్థం పట్టే విధంగా వీళ్ళు ఒక కార్యక్రమం ఎంచుకోవడం, తీసుకోవడం, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొవడం, ఉత్సాహంగా నడవడం, మరీ ముఖ్యంగా మాట్లాడడం. వాళ్ళు కోరుకుంటా ఉన్నారు, స్వాతంత్రాన్ని కోరుకుంటా ఉన్నారు, మగవారితో పాటు సరిసమానంగా కోరుకుంటా ఉన్నారు, ధైర్యంగా బయటికి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నారు. ధైర్యంగా బయటికి వెళ్ళేటప్పుడు ఒక తండ్రినో భర్తనో అన్ననో తమ్ముడితోటో సహకారంతో కాదు, సమాజంలో వాళ్ళు కూడా మగవారితో సరిసమానంగా హక్కు ఉందనే భావనలో ఉన్నప్పుడు మేము ఎందుకు స్వేచ్ఛగా తిరగలేం, ఎందుకు మాపైనే అగాత్యాలన్న ఆలోచనలు వాళ్ళు ఉన్నారు. 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ భారతదేశ స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా ఇంకా మహిళలపైన అగాత్యాలు, ఇంకా వాళ్ళు ఒక అభద్రతా భావంతో ఉండడం అన్నది సరైన విధానం కాదు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో పనిచేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా రాజమహేంద్రవరంలో ఒక క్రైమ్ క్యాపిటల్ని తలపించే విధంగా గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పరిపాలన చేశారు. ఈరోజు మరలా క్రైమ్ క్యాపిటల్ నుంచి కల్చరల్ క్యాపిటల్గా రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుతున్నాం. మహిళలు సురక్షితంగా, ధైర్యంగా, నిర్భయంగా బయట తిరిగే రోజులు తీసుకొచ్చే కార్యక్రమం కూటమి తీసుకుంటా ఉంది. చక్కటి కార్యక్రమం చేశారు, ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఆగస్ట్ 15 అనేకమైన కార్యక్రమాలు చూస్తాం, జెండా ఆవిష్కరణలు చూస్తాం, ఎక్కడికక్కడ సంబరాలు చూస్తాం. కానీ అసలైన సంబరం అంటే ఇది. అంటే మన స్వాతంత్రం ఒక ముఖ్య ఉద్దేశం. అసలైన స్వాతంత్రం అంటే ఏమిటి అర్థం పట్టే విధంగా మహిళల్ని పెట్టుకొని అర్ధరాత్రి నడిపించే కార్యక్రమం చేయడం అన్నది చాలా బాగుంది. ఇది స్ఫూర్తిదాయకం అని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు.